అయితే మన కలీమన్న ఉన్నాడు కదా, సయ్యద్ కలీమన్న, ఓహ్ రోడ్డు వాడడానికి లంచం, కరెంటు ప్లగ్ పెట్టడానికి లంచం, అదే కరెంటు ప్లగ్ తీయడానికి లంచం, లంచం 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 అనే డైలాగ్ మనకు అందరికి తెలిసింది కదా. అదే ఠాగూర్ సినిమాలది. ఇగో గట్లనే మన సయ్యద్ కలీమన్న ఉన్నాడు కదా, ఇగో ఇక్కడ మన చెక్కకు అగా చెక్కలో ఉన్నటువంటి సయ్యద్ కలీమన్న ఇగో ఇలా నరసాపూర్ మండలంకి వెళ్ళి ఇగో ఆడ ఒక అప్లికేషన్ ఇచ్చిండన్నమాట. ఇక అప్లికేషన్ ఏందా అని అనుకుంటున్నారా? గదే ప్రతి గవర్నమెంట్ ఆఫీసులలో లంచం బాగా తీసుకుంటున్నారు, లంచం తీసుకోవద్దు. ఎవరైనా లంచం ఒకవేళ తీసుకుంటే వన్ జీరో సిక్స్ ఫోర్కు కాల్ చేయండి, ACB వాళ్ళు వచ్చి వాళ్ళకు చూసుకుంటారని మన అప్లికేషన్ ఇచ్చొచ్చిండు సయ్యద్ కలీమన్న. అట్లా మీరు కూడా ఈ సమాజం మీద ప్రేమ పెంచుకొని ఎక్కడైనా ఒకవేళ లంచం తీసుకుంటే వెంబడి వాళ్ళకి పట్టి వెళ్ళి ఆ బద్మాష్ గాళ్లకు రెండు చౌకీదా కూడా కొట్టున్నాయని చెప్పిండు అన్నమాట. ఇక అంతేకాకుండా మిత్రులారా, ఏదైతే ఈ సమాజం ఉన్నదో కరప్షన్ రహిత సమాజంగా, అంటే ఎక్కడ కరప్షన్ లేకుండా చేయాలన్నదే వాళ్ళ ఉద్దేశం అన్నమాట. ఇక దానికోన దానికోసమే ఎన్ఆర్హెచ్సి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు అన్నమాట. ఇగో ఈడ చూసిండు కదా, ACBకి పట్టియాలంటే వన్ జీరో సిక్స్ ఫోర్కు కాల్ చేస్తే చాలు, ఏ ఆఫీస్లో ఉన్నా కూడా ఇగో బద్మాష్ గాళ్ళకి వచ్చి పట్టుకపోతారు, వాళ్ళ జాబ్ కూడా కొడతారు.
ఈరోజు నిర్మల్ జిల్లా నర్సాపూర్జీ మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఎన్హెచ్ఆర్సి జాతీయ జనరల్ సెక్రటరీ మరియు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ళ భద్రయ్య గారి ఆదేశాల అనుసారం అవినీతి రహిత సమాజ నిర్మాణం కోసం ఒక్క అడుగు అనే కార్యక్రమంలో భాగంగా తహసీల్దార్ కార్యాలయంలో వచ్చి ప్రచురించినటువంటి గోడ ప్రతులను తహసీల్దార్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఇవాళ మనం చూస్తున్నాం, తెలంగాణ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అవినీతి, లంచగొండితనం అనేది విచ్చలవిడిగా పెరిగిపోతుంది. కావున అవినీతి రహిత సమాజ నిర్మాణం మన భావి తరాలకు చాలా అవసరం. లేకుంటే మన భావి తరాలు చాలా నష్టపోతాయి. అందువల్ల అవినీతి రహిత సమాజ నిర్మాణం కోసం మేం అందరం కృషి చేయాలని పట్టుదలతో ఈ గోడ ప్రతులను తహసీల్దార్ కార్యాలయంలో, దాంతోపాటు ఎంపీడీఓ కార్యాలయంలో, దాంతోపాటు అగ్రికల్చర్ ఆఫీస్లో కూడా అతికించడం జరిగింది. ప్రజలు ధైర్యంగా ఎవరైనా లంచాలు అడిగితే ACBని కాల్ చేయాలి. టోల్ ఫ్రీ నంబర్ ఉంది వన్ జీరో సిక్స్ ఫోర్ అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. నాతో పాటు Sudarshan Goud, senior R T I activist, మరియు Jameel Shah, N H R C Nirmal district member, మరియు నేను Syed Kaleem, N H R C state executive member.